Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో ఎలాంటి కొడుకులు మన ఇంట్లో ఉంటే దరిద్రం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. కుమార్తెలు ఎంతమంది ఉన్నా ఒక్క కొడుకైనా కావాలని ప్రతి తల్లిదండ్రులు అనుకుంటారు. కొడుకు వల్లనే వంశం ముందుకు వెళ్తుంది కాబట్టి కొడుకు కోసం చాలామంది కలలు కంటారు. అయితే పుత్రులు 5 రకాలుగా ఉంటారని సనాతన ధర్మం చెబుతుంది. కుమారులలో ఉండే గుణాలు మరియు ప్రవర్తనల ఆధారంగా కింది పేర్కొన్న విధంగా విభజించింది మన శాస్త్రం. శత్రు కొడుకు చిన్నప్పటి నుండి తండ్రి చేసే పనులన్నిటినీ వ్యతిరేకించే కొడుకు. తండ్రి చేసిన ఏ పనితోనూ సంతృప్తి చెందని కొడుకును ఈ కోవలో చేర్చుకోవచ్చు. అతను తన ప్రతి కదలికలలో తన తండ్రికి బాధను తెస్తాడు. పూర్వజన్మలో ద్వేషం ఎక్కువగా ఉన్నవారు వచ్చే జన్మలో ఇలాంటి తండ్రితో పుడతారని చెబుతారు. మిత్రపుత్ర చిన్నప్పటి నుండి తన తండ్రిలో స్నేహితుణ్ణి కనుగొనేవాడు మిత్రపుత్రుడు. కానీ కొడుకు తండ్రికిచ్చే ఆనందాన్ని ఇవ్వలేడు. గత జన్మలో సన్నిహితంగా మెలిగిన వారు వచ్చే జన్మలో అలాంటి తండ్రి కొడుకులుగా పుడతారని నమ్మకం. సేవకుడైన కుమారుడు సర్వంలోనూ విజయం సాధించలేకపోయినా తండ్రి మాటను తప్పకుండా పాటించేవాడు సేవక కుమారుడు. తండ్రి ఏది చెబితే అది కొడుకు చేస్తాడు. అతను తన తండ్రికి సేవ చేయటానికి మాత్రమే జన్మిస్తాడు. పూర్వజన్మలో సేవకునిగా ఉన్నవాడు ఈ జన్మలో కుమారునిగా జన్మిస్తాడు. యజమానికి సేవ చేయటం వల్ల కలిగే పుణ్యం వల్ల వచ్చే జన్మలో కొడుకుగా పుడతాడు. కర్మపుత్ర తండ్రి చేసిన కర్మల ఫలితంగా ఈ రకమైన కొడుకు పుడతాడు. చిన్నప్పటి నుంచి తండ్రికి దూరంగా ఉంటాడు. అలాంటి వారిని కర్మపుత్రులు అంటారు. నిజమైన కొడుకు పుట్టినప్పటి నుంచి తన తండ్రిని ప్రతి పనిలో సంతోషపెట్టేవాడే నిజమైన కొడుకు. ఈ కొడుకు లేకుండా ఒక్క క్షణం కూడా జీవించలేనని ఆ తండ్రి ఆవేదన చెందుతాడు. చివరి రోజుల్లో కూడా తండ్రి కొడుకు ఒడిలో ఉండాలనుకుంటాడు. ఈ కొడుకు తన తండ్రికి మోక్షాన్ని పొందేలా చేస్తాడు. ఈ రకమైన కొడుకు తన ప్రతి పనిలో తన తండ్రిని గుర్తు చేసుకుంటాడు. ఒక వ్యక్తి తన పూర్వజన్మలో చేసిన పాపాలు, పుణ్యాలు మరియు కర్మల ఫలితంగా ఈ జన్మలో ఇలాంటి కొడుకును పొందుతాడని హిందూ మతంలో నమ్ముతారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.